మూవీ స్టార్టింగ్లో మనకు ఆనాని ఆనా ఫ్రెండ్ని అయితే చూపిస్తారు. వాళ్ళిద్దరూ ఒక ట్రక్లో అయితే స్టక్ అయి ఉంటారు. వాళ్ళని కొంతమంది అయితే వెంబడిస్తూ ఉంటారనమాట. వాళ్ళు అక్కడ నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఆనా అయితే అక్కడ నుంచి వెళ్ళడానికి వెళ్ళి బయటకు అయితే వెళ్ళిపోయి బైక్ అయితే వేసుకొని పారిపోతూ ఉంటుంది. తననైతే మిగతా వాళ్ళు వెంబడించేస్తారు, ఇంకెవరూ లేరని. అలా వెంబడించే సమయంలో ఇంకా వాళ్ళు బైక్లో వెళ్తున్న ఆనాని పట్టుకోవడానికి దాంట్లో బోట్లో వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తారు. బోట్లో వెళ్తున్నప్పుడు అయితే అనకొండ సడన్గా అటాక్ చేస్తుంది, ఒకరినైతే తినేస్తుంది. అక్కడితో అయితే సీన్ అనేది కట్ అయిపోతుంది. కట్ అయిపోయి నెక్స్ట్ మనకి డగ్ని అయితే చూపిస్తారు. డగ్గును చూపించిన తర్వాత తను కొంతమందికి ఆ మూవీ వెడ్డింగ్ ప్లానింగ్ షూటింగ్ గురించి అయితే మొత్తం చెప్తూ ఉంటాడనమాట. తనకు వెడ్డింగ్ ప్లానింగ్లో అయితే పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళందరికీ అలా చెప్తూ ఉంటే వాళ్ళు కొంచెం ఇంట్రెస్టింగ్గా అండ్ కొంచెం క్రియేటివ్గా కూడా చేయమని తనకైతే చెప్తారు. ఇంకా తర్వాత మనకు గ్రిఫిన్ అయితే చూపిస్తారు. గ్రిఫిన్ యాక్టర్గా పనిచేస్తూ ఉంటారు, జూనియర్ ఆర్టిస్ట్గా. తనను ఇంకా అక్కడి నుంచి తన పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి తననైతే ఇంకా డిటే డిటర్మినేషన్ అయితే డిలీట్ చేసి అక్కడ నుంచి అయితే తీసేసి పంపించేస్తారు, టర్మినేట్ చేసి. ఇంకా తను వచ్చి బాధపడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్ డగ్గు యొక్క బర్త్డే ఉంటుంది. తను ఇన్విటేషన్ అయితే పంపించి అంటాడు, నువ్వు రా నా బర్త్డేకి, నీతో పని ఉంది, నీతో మాట్లాడాలి అని అయితే చెప్పి పంపిస్తాడు. సో ఇంకా తను ఏం చేయలేక ఆలోచిస్తూ ఉంటాడు, వెళ్ళాలా వద్దా అని. డగ్గు అండ్ తన భార్య ఇద్దరు కలిసి బర్త్డే పార్టీ అయితే సెలబ్రేట్ చేయాలనుకుంటారు. వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న పార్టీ అయితే పెడతారు. అక్కడికి క్లెయిర్ అండ్ కెన్నీ ఇద్దరు వచ్చేస్తుంటారు, తన బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా సడన్గా అక్కడికి గ్రిఫీ కూడా వచ్చేస్తాడు. గ్రిఫీ కూడా వచ్చేసి డగ్తో అయితే మాట్లాడతాడు. వాళ్ళిద్దరూ అందరూ మాట్లాడుకున్న తర్వాత డిన్నర్ చేసి టీవీ అయితే చూస్తుంటారు. ఆ టీవీ ఏంటో కాదు, వాళ్ళు చిన్నప్పుడు షూట్ చేసినటువంటి షార్ట్ ఫిల్మ్ అనమాట. అందులో వీళ్ళందరూ చిన్నప్పుడు యాక్ట్ చేసి ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ వాళ్ళే చూసి చాలా మురిసిపోతూ చాలా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ యాక్టింగ్ గురించి, ఆ షార్ట్ ఫిలిం గురించి మాట్లాడుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయితే వాళ్ళంతా ఒక రెస్టారెంట్లో మీట్ అవుతారు. మీట్ అయినప్పుడు అనకొండ మూవీ గురించి అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. చిన్నప్పుడు ఎలా ఉండేది, ఆ అనకొండ మూవీ ఎలా జరిగేది, అందులో ఉన్న యాక్టర్స్ గురించి అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఇంకా మన గ్రిఫీ అంటాడు, నాకు అనకొండ మూవీ రైట్స్ అయితే వచ్చాయి, తన యొక్క ఒరిజినల్ యాక్టరు ఆ రైట్స్ని అయితే తన భార్య నాతో నాకు పెద్ద ఫ్యాన్ అని చెప్పి ఆ రైట్స్ని అయితే ఇచ్చింది అని అయితే అంటాడు. ఇంకా అప్పుడు డగ్ అంటాడు, ఏం చేస్తావు ఆ రైట్స్తో అని. ఇంకా అప్పుడు గ్రిఫీ అంటాడు, నేనేం చేస్తాను కాదు, మనం అందరం కలిసి అనకొండను రీమేక్ చేద్దాము తక్కువ బడ్జెట్లో అందరం కలిసి. కెన్నీ నువ్వు సినిమాటోగ్రఫీ చూడు, డగ్ నువ్వు డైరెక్ట్ చెయ్యి, నువ్వు నేనే యాక్ట్ చేద్దాం క్లైర్ అని చెప్పి అందరినీ అయితే ఒప్పిస్తాడు. కానీ మన డగ్ ఒప్పుకోడు. అక్కడితో అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళాక డగ్గుని తన భార్య అంటుంది, నువ్వు కూడా సపోర్ట్ చేయాలి, ఇంకా గ్రిఫీకి ఉన్నది ఫ్రెండ్ నువ్వే కదా, బెస్ట్ ఫ్రెండ్, నువ్వు సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు అంటుంది.
వెంటనే డగ్ ఏం చేయాలో అర్థం కాక తను ఒప్పేసుకుంటాడు. టెన్షన్తో అక్కడికి వెళ్ళి గ్రిఫీ దగ్గరికి నేను ఒప్పుకుంటున్నాను, నేను కూడా యాక్ట్ చేస్తాను, డైరెక్ట్ చేస్తాను ఈ మూవీని అని అయితే చెప్తాడు. ఇంకా వెంటనే వాళ్ళందరూ ప్లాన్ షిఫ్ట్ చేసుకొని అన్నీ స్టార్ట్ చేసుకొని డైరెక్షన్ ప్లానింగ్కి స్టోరీ అంతా రెడీ చేసుకొని వాళ్ళు బ్రెజిల్కి అయితే స్టార్ట్ అవుతారు అమెజాన్ ఫారెస్ట్లో మూవీని షూట్ చేయడానికి. అక్కడికి రీచ్ అవ్వగానే డగ్గు పాము గురించి అయితే అడుగుతారు. పాము ఎందుకంటే అనకొండ కదా, అనకొండ మూవీ మీద షూటింగ్ చేస్తున్నారు కాబట్టి. వెంటనే శాండియాగోని అయితే కలుస్తారు. తన ఆ పామును అయితే తీసుకొచ్చి ఉంటాడు షూటింగ్ కోసము. ఆ పాము గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అండ్ అనుకోకుండా ఇక్కడ మనకైతే యానాని కూడా చూపిస్తారు. ఎందుకంటే యానా కూడా అక్కడికి వచ్చేసి ఉంటుంది అక్కడ నుంచి తప్పించుకొని. వచ్చిన తర్వాత అక్కడే మందు రెస్టారెంట్లో వచ్చేసి వీళ్ళు మాట్లాడుకున్న షెఫ్ అదే షిప్ యొక్క ఓనర్ని అయితే చూస్తుంది. చూసిన తర్వాత తను మత్తుతో అయితే అక్కడ తాగి పడిపోయి ఉంటాడు. అతనికి అయితే దొంగతనం చేసి అక్కడ నుంచి షిప్లో వెళ్ళిపోవాలని ప్రయత్నించడానికి అయితే వెళ్తూ ఉంటుంది. మన వాళ్ళు షిప్లో రెడీగా ఉంటారు. వెళ్ళి చూస్తే వాళ్ళకు మా నాన్న రాడని చెప్తుంది.
వీడియోలో మధ్యలో వచ్చినందుకు సారీ ఏమనుకోకండి. నా కోసం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో అనేది, ప్రతి ఒక్క మూవీ ఎక్స్ప్లెనేషన్ అనేది ఛానల్ అయితే అప్లోడ్ చేయబడుతుంది. మీరు ఖచ్చితంగా అన్ని ఏ మూవీ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ గైస్, చాలామంది అన్నారు నీ ఎక్స్ప్లెనేషన్ అంత బాగాలేదు, చాలా స్పీడ్గా చెప్తున్నావు అని. ఎందుకు అంటే నేను నీకు ప్రతి ఒక్క సీను ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మీకైతే ఇంట్రెస్ట్ రాదు, చూడరు. సో అవసరం లేనివన్నీ తీసేసి ఓన్లీ ఇంపార్టెంట్ అనుకున్న సీన్సెస్, ఇంపార్టెంట్ అనుకున్న థింగ్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అప్పుడు మీకు కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, ప్లస్ వీడియోని కూడా చూస్తారు ఎక్కువసేపు అన్న ఆలోచనతో అలా చెప్తున్నాను.
వాళ్ళందరూ ఏం చేయలేక యానాని అయితే రిక్వెస్ట్ చేస్తారు. యానాని రిక్వెస్ట్ చేసి ఇంకా యానా కూడా తప్పించుకోవడానికి సమయం లేదు కాబట్టి యానా ఓకే చేసి వాళ్ళందరినీ షిప్లో ఎక్కించుకొని అక్కడ నుంచి అయితే షిప్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ రౌడీస్ అక్కడే వెతుకుతూ ఉంటారు తను ఎక్కడికి వెళ్ళిందో ఎలా వెళ్ళిందో అని. అండ్ ఇంక తర్వాత అక్కడ ఉన్న షిప్లందరినీ చూసుకుని అకౌంటెంట్ని అయితే అడిగి ఎన్ని షిప్పులు వెళ్ళాయో అని చెప్పి వాళ్ళని బెదిరించి అయితే చూస్తారు. వాళ్ళైతే కనుక్కుంటారు తన షిప్లో వెళ్ళిపోయిందని. తర్వాత వాళ్ళు మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ చేసింటారు. అన్ని సీన్సే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఓన్లీ యాక్టర్స్ ఇద్దరే ఉంటారనమాట. మన గ్రిఫీ అండ్ క్లైరీ వీళ్ళు యాక్ట్ చేస్తూ ఉంటారు. మన డగ్ డైరెక్ట్ చేస్తూ ఉంటారు. కెన్నీ కెమెరామ్యాన్ అండ్ సినిమాటోగ్రఫీగా చేస్తూ ఉంటాడనమాట. మంచి సీన్సెస్, యాక్షన్ సీన్సెస్ అన్నీ వాటర్ ఫాల్స్ దగ్గర ప్రతి ఒక్కటి షిప్లోను అండ్ బయట అమెజాన్ ఫారెస్ట్లో అలా అన్నీ షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. నైట్ టైం అవుతుంది. అవ్వగానే అందరూ డిన్నర్ చేసి షూటింగ్ గురించి అక్కడ ఏం జరిగింది, మిగతావన్నీ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ డే ఏం చేయాలి అని అయితే మాట్లాడుతూ ఉంటారు. కానీ యానా తన గురించి ఆలోచిస్తుంది. తను ఎలా తప్పించుకోవాలి, వీళ్ళందరినీ ఏం చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది అనమాట.
అంతా పడుకొని ఉంటారు. పాము ఎస్కేప్ అయి ఉంటుంది. మన గ్రిఫ్ అయితే సడన్గా చూసి భయపడిపోతారు. తర్వాత అందరూ కలిసి మీటింగ్ వేసుకుంటారు. ఆ పామునైతే ఇంకా బంధించేసి సినిమా అయితే మూవీ స్టార్ట్ చేస్తారు.
షూటింగ్ స్టార్ట్ అవగానే మన గ్రిఫీకి ఆ పాముతో రియల్గా యాక్ట్ చేయడానికి అయితే భయం అవుతూ ఉంటుందన్నమాట. తను కొద్దిసేపు మాట్లాడి షూటింగ్ స్టార్ట్ చేస్తాడు. ఇంకా తొందరలో పామును అయితే తోచేస్తాడు. అది వెళ్ళి షిప్కి కింద ఉన్న ఫ్యాన్కి అయితే తగిలి ముక్కలు ముక్కలుగా చీలిపోయి చచ్చిపోతుంది. ఇంకా వెంటనే శాండియాగో అయితే చాలా బాధపడతాడు ఆ పాముని తలుచుకొని. ఇద్దరికి చిన్న గొడవ ఇద్ది, మాటల యుద్ధము. గ్రిఫిన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. శాండియాగో చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచి గాయపడినప్పుడు మందు రాసి అంతా చేసి ఫోటోలు దిగి ఉంటాడు. అవన్నీ గుర్తు చేసుకొని శాండియాగో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా మన డగ్గు వచ్చి మోటివేషన్ ఇస్తాడు. మోటివేషన్ ఇవ్వడంతో శాండియాగో ఇంకో పామును పట్టుకొద్దామని చెప్పి బయటికి వెళ్తారు. గ్రిఫీ అండ్ శాండియాగో ఇద్దరు కలిసి వెళ్ళిన తర్వాత అక్కడ శాండియాగోని అయితే పాము అటాక్ చేస్తుంది. మన గ్రిఫీ ఏం చేయాలో అర్థం కాక అక్కడ నుంచి అయితే వెనక్కి షిప్లోకి వచ్చేస్తాడు. వచ్చి రాగానే వాళ్ళని అందరూ కలిసి గ్రిఫీని అడుగుతారు శాండియాగో ఎక్కడ అని. ఏమో తెలియదని చెప్తారు. సో అందరూ కలిసి వెళ్ళి వెతకాలని నిర్ణయించుకుంటారు. అందరూ కలిసి వెళ్ళి వెతుకుతారు. అక్కడ ఒక కారు ఉంటుంది. ఆ కారులోకి అయితే వెళ్తారు. వెళ్ళిన వెంటనే అక్కడ శాండియాగో శవం అయితే కింద పడిపోతుంది. ఏం జరిగిందో అర్థం కాదు. కారు స్టార్ట్ కాదు తవ్వించుకోవడానికి. ఇంకా ఎవరో ఒకరు వెళ్ళి రిపేర్ చేయాలంటే ఇంకా మన డగ్గు ధైర్యంతో వెళ్ళి కార్ని రిపేర్ చేయడానికి అయితే ఓకే చేసుకుంటాడు. వెళ్ళగానే ఇంకా కార్ని అయితే రిపేర్ చేసి స్టార్ట్ చేస్తాడు. కానీ సడన్గా పెద్ద పాము వచ్చి డగ్ మీద అటాక్ చేస్తుంది. డగ్ ఎలాగోలాగో కారులోకి అయితే వచ్చేస్తాడు. కార్ స్టార్ట్ చేసి గ్రిఫీ అయితే తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. అలా పోయేటప్పుడు కొంతమంది గన్మెన్స్ కూడా వాళ్ళ మీద అటాక్ చేస్తారు. వాళ్ళకి ఏం జరిగి ఉంటుందో అస్సలు అర్థం కాదు. వచ్చి రాగానే ఈ మూవీలో గన్మెన్స్ కూడా ఉన్నారని చెప్పి డగ్ కొత్తగా అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటారు. వాళ్ళ ప్లేస్లో యాక్ట్ చేయడానికి ఇంకా యానన్ అయితే నిర్ణయించుకుంటారు. యానన్ పెట్టుకొని ఆ గన్మెన్స్ ప్లేస్లో యాక్ట్ చేయాలని నిర్ణయించుకొని ఇంకా తనతో అయితే యాక్ట్ చేపిస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళైతే. తర్వాత గ్రిఫీ అండ్ క్లైరా ఇద్దరు కలిసి వాళ్ళ యొక్క జీవితం గురించి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉండేవాళ్ళు చిన్నప్పుడు, వాళ్ళ యొక్క లవ్ స్టోరీ అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవగానే అక్కడికి సోనీ టీం అయితే అనకొండ మూవీ రీమేక్ చేయడానికి అయితే వస్తుంది. ఎందుకంటే సోనీ మూవీ దగ్గరే వాళ్ళతో అయితే కాపీ రైట్స్ ఉంటాయని చెప్పి తెలిసిపోతుంది. ఇంకా డగ్గుకి ఏం చేయాలో అర్థం కాదు. గ్రిఫీ చెప్పాడు కదా రైట్స్ ఉన్నాయని గ్రిఫిన్ అయితే అడుగుతాడు. గ్రిఫీ అంటాడు, నాకు ఏం రైట్స్ లేవు, కానీ నేను మీతో ఎంజాయ్ చేయడానికి మనమందరం కలిసి ఉండడానికి అయితే ఇక్కడికి వచ్చాను, ఇలా చెప్పి తీసుకొచ్చాను అంటాడు. అందరూ కలిసి తనైతే తిడతారు. ఇలా చేయడం వల్ల శాండియాగో చనిపోయాడు, పాము చనిపోయింది అని అయితే అని నిందిస్తారు. ఇంకా వెంటనే ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గ్రిఫీ షిప్లోంచి బయటికి.
ఇంకా అదే వెళ్ళిపోవడం చూసిన తర్వాత ఆయన వాళ్ళందరినీ అయితే బంధించేసి బయటకు వెళ్ళిపోండి అని చెప్పి గన్ను పెట్టి బెదిరించి వాళ్ళని అయితే అడవిలోకి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకైతే బంగారం అనేది ఇస్తుంది. ఇచ్చి ఇది తీసుకొని షిప్లోకి రండి, లేదంటే చంపేస్తాను అంటుంది. అక్కడికి ఒక పోలీస్ ఆఫీసర్ వస్తాడు. వచ్చి హెల్ప్ చేయాలి అని అయితే అనుకుంటాడు, చేస్తాడు. కానీ మధ్యలో మన గ్రిఫీ వాళ్ళని కాపాడడానికనే వచ్చి ఆ పోలీస్ ఆఫీసర్ని కొట్టి ఆయన దగ్గర వాళ్ళందరినీ అయితే మళ్ళీ బందీలుగా మార్చేస్తారు. వెంటనే పాము అయితే అక్కడికి వచ్చి ఆయననైతే తినేస్తుంది. అక్కడితో వాళ్ళందరూ తప్పించుకుంటారు. తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళే సమయంలో మన డగ్ను కూడా పాము తినేస్తుంది. అప్పుడు అంతా బాధపడిపోతారు. చాలా అంటే చాలా బాధతో ఉంటారు. అండ్ ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అక్కడ నుంచి వెళ్ళిపోయే టైంలో తప్పించుకోవడానికి పాము వెంబడిస్తూ ఉంటుంది. అలా తప్పించుకుంటూ ఉండగా మధ్యలో పంది శవము ప్లస్ డగ్ ఇద్దరు అయితే కింద పడిపోతారు చనిపోయినట్టుగా. ఇంకా వాళ్ళు చనిపోయారనుకొని వాళ్ళని అయితే కట్టేసి పాముకైతే ఎరగా పెట్టేసి వీళ్ళు తప్పించుకోవాలనుకుంటారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ పంది అండ్ డగ్ ఇద్దరు బతుకుతారు. వెంటనే ఇంకా వాళ్ళైతే అక్కడి నుంచి తప్పించుకోవడానికి పరిగెడుతూ ఉంటారు. వెంటనే ఇంకా డగ్గు మొత్తం టీం మొత్తం కలిసి పరిగెత్తుతూ వెళ్ళి ఒక చోటుకైతే ఆగి తప్పించుకున్నామని అయితే అనుకుంటారు. ఇంకా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా డగ్ అందరిని అయితే తిడతారు, ఎందుకు పందితో కట్టేశారు అని. అక్కడికి పాము వచ్చి అటాక్ చేస్తుంది. ఆ అటాక్ సమయంలో అక్కడికి ఐస్ క్యూబ్ అయితే వస్తాడు. ఐస్ క్యూబ్ వచ్చి వాళ్ళని అయితే కాపాడతాడు ఆ పాము నుంచి. ఆ బాంబులు గీంబులు అన్నీ మొత్తం పేల్చేసి ఆ పామును అయితే బెదిరించి వాళ్ళని అయితే కాపాడుతాడు. ఇంకా అప్పుడు ఐస్ క్యూబ్తో వీళ్ళందరూ ఫొటోస్ సెల్ఫీస్ తీసుకొని ఇంకా ఐస్ క్యూబ్తో అంటారు, ఆ పాముని చంపేయాలి, బంధించాలి అని చెప్పి. తర్వాత డగ్ అండ్ గ్రిఫీ ఇద్దరు ప్లాన్ వేసి ఆ పామును అయితే కారులో వెంబడించి తీసుకొని వచ్చేసి బాంబు దగ్గర పేల్చాలనుకుంటారు. కెన్నీ బాంబులు పేల్చే దగ్గర ఉంటాడు. కానీ కెన్నీ ఆన్ చేసి ఉండడు. ఇంకా కారు వెనకాలైతే వాళ్ళు డగ్ అండ్ వీళ్ళిద్దరూ అయితే కలిసి తీసుకొని వస్తూ ఉంటారు ఆ పాముని. మధ్యలో కెన్నీ ట్రై చేస్తూ ఉంటాడు, అది పేలదు. మధ్యలో సడన్గా బటన్ అయితే పట్టుకోదనమాట. వెంటనే ఇంకా మళ్ళీ కెన్నీ తాగిన మత్తు మొత్తం దింపేసి దాన్ని అయితే ఒక్కుతాడు. వెంటనే ఆ బాంబు అయితే పేలుతుంది. ఆ బాంబు పేలినప్పుడు ఆ పాము అయితే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అయినా కూడా ఆ తల అనేది డగ్ను తినడానికైతే వెళ్తూ ఉంటుంది. వెంటనే ఏం చేయాలో అర్థం కాక డగ్ అయితే పాము మీదకి దూకి ఆ ఆస్కార్ బొమ్మ లాంటి దాంతో తల మీద అయితే పొడిచి ఆ పామును అయితే చంపేస్తాడు. చంపేసి గ్రిఫిన్ అయితే కాపాడతాడు. కాపాడిన తర్వాత నలుగురు స్లో మోషన్లో అయితే ఎంటర్ ఇస్తారు. ఎంటర్ అయ్యి వాళ్ళు అయితే మూవీని కూడా కంప్లీట్ చేసింటారు. ఆ మూవీని టెలికాస్ట్ చేస్తారు. కానీ ఎలా అంటే ప్రైవేట్గా టెలికాస్ట్ చేస్తారు. బాగా ఫేమస్ అయిపోద్ది, వాళ్ళందరూ బాగా నవ్వుకుంటారు. తర్వాత తనకైతే రియల్గా అనకొండ మూవీని డైరెక్ట్ చేసే ఛాన్స్ అయితే వస్తుంది. కానీ మన డగ్ అయితే ఒప్పుకోడు. ఇంకంతటితో మూవీ అయితే అయిపోతుంది. గైస్, మీకు మన ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.